చిన్ని సీరియల్లో కథ మరో మలుపు తిరిగింది. ఇప్పుడు మహి గురించి దేవాకి నిజమైతే తెలిసిపోయింది. చిన్నీని గాఢంగా ప్రేమిస్తున్నాడు, చిన్ని కోసమే ఇండియాకి వచ్చాడు, చిన్ని కోసమే వెతుకుతున్నాడు. చిన్ని కనుక కనపడితే చిన్ని కోసం ఏమైనా చేసేస్తాడు, ఆఖరికి మనల్ని కూడా వద్దు అనుకునే స్టేజ్లో ఉన్నాడని అయితే అర్థమైపోతుంది దేవాకి. మరోవైపు చిన్ని, నేను చిన్నప్పటి నా స్నేహితులను కలుసుకోవాలి పూజారి గారు, ఇక్కడికి ఎవరైనా వచ్చారా అంటే ఆయన నుండి ఏం చెప్తాడంటే, నాకు తెలియదండి, మా నాన్నగారు ఐదు సంవత్సరాల క్రితమే కాలం చేశారు, ఆయనకు తెలుసుండొచ్చేమో నాకు తెలీదు, కానీ నేను ఎప్పుడూ మిమ్మల్ని చూడలేదు, మీకు సంబంధించిన వాళ్ళు కూడా నాకు తెలియదు అన్నట్టు మాట్లాడతాడు. అయితే మహి ఏంటి, తన కోరిక నెరవేరాలని పక్కన వాళ్ళు స్వామి ముందు దీపం పెడుతూ ఉంటే, ఇలా ఇక్కడ దీపం పెడితే నువ్వు అనుకున్నది జరుగుతుంది బాబు అని చెప్పగానే అక్కడ దీపం పెడతాడనమాట. ఆ దీపం కొండెక్కుతూ ఉంటే ఈ చిన్నినే వచ్చి ఆ దీపాన్ని కొండెక్కకుండా చూస్తుంది. ఆ అబ్బాయి ఎంత బలంగా కోరుకున్నాడేమమ్మా, ఆ కోరికని నెరవేరాలంటే నువ్వు కూడా కాపాడేవని అయితే చెప్తానమాట. అంటే ఇద్దరు కోరిక ఒకటే. అటేమో మహి చిన్నిని కలుసుకోవాలని, చిన్ని ఏమో చిన్ననాటి ఫ్రెండ్స్ని కలుసుకోవాలని, ఇద్దరు ఒకరికొకరు ఎత్తుక్కుంటూ ఉంటారు పక్క పక్కనే ఉండి, అసలు విషయం తెలియక. అంటే చిన్ని మధుమిత ఒకరే అని, మహి మ్యాడీ ఒకరే అనే విషయం అయితే తెలియకుండా. ఇది చూసారా, ఈ డైరెక్టర్ గారు డైరెక్టర్ గారు ఎంత చేశారంటే మహిని మ్యాడీ చేశాడు, చిన్నిని మధుమితని చేశాడు, ఏకంగా కావేరీ బాలల క్యారెక్టర్ని లేపేశాడు. వాళ్ళ కోసమే మనం సీరియల్ చూస్తున్నది, ఆ క్యారెక్టర్స్ కోసము వాళ్ళని ఏకంగా లేపేసి ఇది ఒక లవ్ స్టోరీ లాగా తీర్చిదిద్దాడనమాట. చిన్నప్పుడేమో ప్యూర్ ఫ్రెండ్షిప్ అని, ప్యూర్ రిలేషన్షిప్స్కి వాటికి ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఇప్పుడు మాత్రం చిన్ని మహీలు, మహి చిన్నిని కలుసుకోవడమే ముఖ్యంగా చూపిస్తున్నారనమాట. అయితే చిన్ని అని పేరు వినపడగానే అటు చిన్ని అటు మహి ఇద్దరు పరిగెడతారు. చిన్ని అనే పేరు వినిపించింది, చిన్ని ఏమన్నా వచ్చిందని, ప్రపంచంలో చిన్ని అనే పేరు ఒక్కటే ఉన్నట్టుగా పరిగెడతారనమాట. అది తీరా చూస్తే ఒక తండ్రి తన కూతురిని చిన్ని అని పిలుచుకుంటూ ముద్దులాడుకుంటూ తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇక వీరిద్దరిని గమనిస్తాడనమాట ఒక సాధు. వీళ్ళిద్దరు పడుతున్న బాధను చూసి, స్వామి ఏంటి ఈ ఆటలన్నీ, నువ్వు వాళ్ళిద్దరిని కలపొచ్చు కదా, ఎంత బాధపడుతున్నారో చూడటం లేదా నువ్వు అంటూ మాట్లాడతాడు. పాపము ఈ చిన్ని గురించి మహి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటాడు. ఎప్పుడు కనిపిస్తావు చిన్ని నాకు, నేను ఇంకా ఎన్ని రోజులు ఈ నిరీక్షణ చేయాలి అంటూ. మొత్తం మీద అయితే వీళ్ళిద్దరు లవ్ స్టోరీ స్టార్ట్ అయింది.